నవరాత్రి రోజుల్లో ఉన్నవాళ్ళు ఊరు పొలిమేర దాటకూడదు అంటారు కదా, అది విధ జరిగిన ఎందుకు తప్పు, ఎందుకు వెళ్ళకూడదు? ఇలాంటివన్నీ కూడా మనం పనిగట్టుకుని కొన్ని చేశాం తప్ప, నవాహ్నిక దీక్షలో ఉన్నట్టయితే మీరు యజ్ఞాలు చేస్తే అలా ఉంటే పొలిమేర దాటకండి. పెళ్ళి అయ్యింది, 16 రోజుల పండగ దాకా పొలిమేర దాటడం కాదు, నది దాటకూడదు, చెరువు దాటకూడదు, ఇలాంటివి ఉంటాయి. నవరాత్రికి ఉంది, ప్రతిదానికి ఉంది. 9 రోజులు నేను దీక్షగా ఈ ఆరాధన చేస్తాను సంకల్పం చేశారు, ఆ పద్ధతిలో వేదమంత్రాలతో చేస్తున్నారు, వదలకండి. కానీ ఎంతమంది చేస్తున్నారండి? నీకు నచ్చితేనేమో 3 రోజులు చేస్తావు, నచ్చకపోతే కూర్చుని జపం చేసుకుంటూ నువ్వు కరెంటు పోయింది, ఎవడరా కరెంట్ ఆపింది, మరి నీ దీక్ష ఏమైందిరా అంటే నీకు అవసరమైతే నువ్వు లేస్తావు సార్. అలాగే కొంతమంది పురోహితులు ఉంటారు, పూజ చేస్తుంటారు, ఫోన్లో వస్తున్నాను నేను ఓం కేశవాయ నారాయణ ఫోన్, ఇది దీక్ష నా బొంద, ఆలోచించండి. ఇలాంటి వాటికి మాత్రం మీ ఇష్టం వచ్చినట్టు ఉంటారా? దీనికి మాత్రం పెద్ద అడుగుతారా? ఏమిటండి? నిజంగా మీరు అలా దీక్షలో ఉన్నట్టయితే, దీక్ష అంటే ద్యతి క్లేశ కర్మాదీన్, నీవు చేస్తున్న పని లోపల కష్టం వచ్చినా, పని చేయడంలో తేడా వచ్చినా, వసతుల్లో తేడా వచ్చినా ఎవడి మీద విసుక్కోకూడదు, కోప్పడకూడదు, తిట్టకూడదు, బలప్రయోగం చేయకూడదు. ఇన్ని పనులు చేస్తూ ఉండాలి. నీ శరీరానికి శ్రమ ఉన్నా జ్ఞాపకం చేసుకోకూడదు. ఇన్ని పనులు చేస్తూ పూజ చేస్తే దాని పేరు దీక్ష. మనవాడు దీక్ష చేస్తుంటారు, ఆ కెమెరామెన్ వచ్చాడా, పలానా పత్రిక కూడా వచ్చాడా లేదా కవర్ చేయడానికి, ఇంక నీ దీక్ష తగలేసి దీక్ష దేనికి రాది? దీక్ష అంటే నువ్వు చేసుకుంటూ కూర్చో అంతే, వాడు వచ్చి కవర్ చేస్తే చేస్తాడు అంతే లేదు. ఇది ఆ మధ్యన పెళ్లిలోని పాపం పెళ్లి కూతురు మెడలో మంగళసూత్రం లేదు, వాడు ఎక్కడ కట్టాడు? పెద్ద ముత్తైదు మెడలో కట్టాడు. ఎందుకని? కెమెరా వైపు పెళ్లి కూతురు చూసే, కెమెరా వైపు పెళ్లి కొడుకు చూసే, ఆ జడ పట్టుకుని పెద్ద ముత్తైదువ ఇద్దరి మధ్య నుంచి ఇలా వంగుని ఆ కెమెరా వైపు చూసే. పురోహితుడు కూడా మంత్రం చదువుతూ కెమెరా వైపు చూస్తున్నాడు. నయ్యం, ఇది పురోహితుడు మెడలో కట్టలేదు వాడు. ఇదా దీక్ష అంటేను? ఇలాంటిది కాదు. శ్రద్ధ పట్టి పూజ చేస్తున్నప్పుడు తప్పనిసరి అయితే వెళ్ళొచ్చు, యజ్ఞాలకి కుదరదు, దీనిలాంటి వాటి పర్వాలేదు. ఇది మొదటిది. ఉదాహరణ, అర్జునుడు యుద్ధానికి వెడుతున్నాడండి. జమ్మి చెట్టు ఎక్కడుందండి? విరాట నగరానికి యువతల ప్రాంతంలో ఉంది. పులిమేర కదా అది ఉంది, భారతంలో ఉంది. మరి యుద్ధానికి వచ్చిన కౌరవులంతా ఎక్కడున్నారు? ఈ పొలిమేరకి అవతల పార్ట్లోనే ఉన్నారు కదా. మరి అర్జునుడు పొలిమేర దాటాడా లేదా? దీక్ష తగలడిందా? లేదే. కాస్త గమనించండి అయ్యా జాగ్రత్తగాను. మరి రాముడు ఏం చేశాడు? లంకానగరానికి అంటే ముందు వారధి కట్టుకుని వెళ్ళాడే, అందులో పొలిమేర కింద జమే కదా. సముద్రానికి సగం నుంచే రావణాసురుడు లంక వైపు, యువతంతా ఇది పొలిమేర దాటలేదు. బాబు, ఈ కథలకు అర్థాలు ఇలా చెప్పుకోకండి అయ్యా. పులిమేర దాటామంటే దీనికి సంబంధించి పొలాలు ఉంటాయే ఆ మేర.
అది దాటకూడదంటే యజ్ఞయాగాదులు చేసేట ఒక నియమం పెట్టుకుంటే వెళ్ళకూడదు. ఇంకొకటి చెప్తే మీరు ఆనందపడతారండి. మన దేశం ప్రెసిడెంట్ గారు మీకు బాగా తెలుసు, నాయనే పాపం అనుకుందాం. మీకు అదే అవార్డు వచ్చింది, వెళ్ళారండి. అక్కడ కమాండర్లు వీళ్ళంతా ఉంటారు. మీరు ఎక్కడ నిలబడాలి, ఎక్కడి నుంచి ఎంత దూరం నడవాలి ఉంటుంది. మీరు చటుక్కున ఒక అడుగు ముందుకేశారనుకోండి, పెద్ద ఎక్కువ కాదు అది, ఆ గీత దాటి అవార్డు తీసుకోవాలి మీరు. ఆ గీత చటుక్కుని మీరు ఒక 5 అంగుళాలు ముందుకు వెళ్ళారనుకోండి, వెనకాల కమాండరు ఇలా పట్టి లాగుతాడు. అదేమిటి? హద్దు అన్నది ఉంటుంది, అది దాటకూడదు అన్న పద్ధతులు కొన్ని చోట్ల ఉంటాయి, అక్కడ దాటడానికి వీల్లేదు. ఇంకొకటి ఉదాహరణ చెప్తాను. పొలిమేర దాటడం అంటేను, పోలీస్ స్టేషన్ క్రితం ఒకప్పుడు పై బటన్ పెట్టుకోలేదనుకోండి, ఇలా చూసేవాడు మన ఇన్స్పెక్టర్, ఫ్యాట్ లాగి కొట్టేవాడు. ఇన్స్పెక్టర్ పొగత్తనం కాదు, ఇండియన్ పీనల్ కోడ్లో ఉంది అది. కోర్టులో కానీ అలాంటి చోట్ల కానీ వెళ్ళు సరైన ఆహార్యం ధరించి వెళ్ళాలి, నియమం ఉంది అక్కడ. అది పొలిమేర హద్దులు దాటడం అంటే. అంచేత మీరు కూడా నిజంగా అలాంటి పద్ధతి ఉంటే పొలిమేర దాటి వెళ్ళకండి. కానీ ఇప్పుడు మీరు అంత నియమాలు పెట్టుకోలేరు. ఎంచేత పూజ చేస్తూ చేస్తుంటారు, ఏమయ్యా ఆకలిస్తుంది, కాఫీ ఇస్తా, నేను దుంపతిగా ఆచమనం చేసావు పూజ అని చెప్పి కాఫీ తాగల మధ్యలోను, ఇలాంటివి చేసేవాడు గొప్పవాడు ఉన్నారు. వద్దండి, అది పనికిరాదు. నమస్కారం.